ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి సంఘటన నారా లోకేష్ ఆ రెడ్ బుక్కు లింక్ అయి ఉంది అని, ఆయన రెడ్ బుక్ ప్రకారమే ఈ పాలన వీళ్ళ అడుగులు పడుతూ ఉన్నాయి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉంది. అండ్ జరుగుతున్న సంఘటనలు కూడా వాటిని నిజమనిపించే విధంగానే ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులు వాటిని నియంత్రిస్తున్నట్లు నాకు అనిపించాలి, కానీ ఎక్కడా పోలీసులు కూడా ఆ పని చేయలేదు. పైపెచ్చు దాడులు చేసే వాళ్లకు దగ్గరుండి వీళ్ళే సాక్షులుగా సంతకాలు చేస్తూ ఉన్నారు. ఈ దారుణం. అండ్ ఈ క్రమంలో రెడ్ బుక్లో డెఫినెట్లీ మరో కీలక పేజీ ఓపెన్ అవుతూ ఉన్నట్లే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని చాలా తీవ్ర పదజాలంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి ఒక అతను విమర్శిస్తూ చాలా దారుణమైన వ్యాఖ్యలు చేస్తే దాని మీద నిరసన వ్యక్తం చేసేకని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరకు పోయాము అప్పుడు అని చెప్పినటువంటి జోగి రమేష్ గారు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి, ఆ జోగి రమేష్ గారి దగ్గర నుండే విచారణ కేసులు కూడా ఈ ఎన్డీఏ సర్కార్ స్టార్ట్ చేస్తున్నట్లే కనిపిస్తోంది. సో ఈరోజు రేపు జోగి రమేష్ గారి మీద సిఐడి విచారణ లేదా ఏసీబీ విచారణ ఏది జరగాలి అని చెప్పి నిర్ణయం జరిగి ఇమ్మీడియట్గా విచారణ మొదలు కాబోతూ ఉంది. ఏదో అగ్రిగోల్డ్ భూముల వ్యవహారానికి సంబంధించి జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ గారు కొన్ని ఏవో భూములు కొట్టేశారు అని ఈ విచారణ జరగబోతూ ఉంది. యాక్చువల్గా డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారు టేకప్ చేస్తానే ఆ విజయవాడ పోలీసులతో అంటే ఇంటర్నల్గా ఏదో ఒక విచారణ చేయించారట. ఆ విచారణ నివేదిక డీజీపీకి చేరింది. సో ఇప్పుడు సిఐడినా ఏసీబీనా ఎవరితో విచారణ అనేది డిసైడ్ అయిన నెక్స్ట్ సెకండ్ వాళ్ళ మీద జోగి రమేష్ గారు, వాళ్ళ కొడుకు రాజీవ్ అండ్ వాళ్ళ బాబాయ్ ముగ్గురి మీద, మొత్తం మీద జోగి రమేష్ గారి కుటుంబం మీద అనుకోండి, వాళ్ళ కుటుంబం మీద డెఫినెట్లీ విచారణ ప్రారంభమవబోతోంది. ఎనీ సెకండ్ దానికి సంబంధించిన ఆదేశాలు అయితే వస్తూ ఉన్నాయి. సో they have started ఆ రెడ్ బుక్ ప్రకారమే. సో నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఫోర్త్ ఎవరు, వరుస పెట్టి మొత్తం మీద అయితే విచారణలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. మొత్తం మీద ఎక్కడికి పోయి ఆగుతారో తెలియదు కానీ సరే, ఎక్కడైనా కనుక ఎవరైనా కనుక తప్పు చేశారు అని అంటే చట్ట ప్రకారం ముందుకెళ్ళడంలో ఎవరు ఏమీ అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. తప్పులు చేశారు అంటే చట్ట ప్రకారం ముందుకు వెళ్ళొచ్చు, కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం మీదనే ఎవరైనా అబ్జెక్ట్ చేయాలి. చట్ట ప్రకారం వెళ్తూ ఉంటే ఎవరికైనా విచారణ చేసే హక్కు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకున్నప్పుడే అది పద్ధతి కాదు అని చెప్తారు ఎవరైనా, చెప్పి తీరాలి కూడా.